ప్రముఖ సంగీత దర్శకుడు ఎంఎం కీరవాణి ఇంట తీవ్ర విషాదం నెలకొంది. ఆయన తండ్రి శివదత్త మణికొండలోని తన నివాసంలో సోమవారం రాత్రి కన్నుమూశారు. ప్రముఖ సినీ రచయిత విజయేంద్ర ప్రసాద్కు సోదరుడైనటువంటి శివశక్తి పలు సినీ గీతాలను కూడా రచించారు. అయితే శివశక్తి దత్త అసలు పేరు కోడూరి సుబ్బారావు. 1932 అక్టోబర్ 8న రాజమహేంద్రవరం సమీపంలోని కొవ్వూరులో జన్మించారు. అయితే చిన్నతనంలోనే కళపై ఆసక్తి ఉన్నటువంటి ఆయన ఇంటి నుంచి వెళ్ళిపోయి మరీ ముంబైలోని ఓ ఆర్ట్స్ కాలేజీలో చేరారు. 2 ఏళ్ల తర్వాత కొవ్వూరుకు తిరిగి వచ్చి కమలేష్ అనే కలం పేరుతో చిత్రకారుడిగా పనిచేశారు. ఆ తర్వాత సంగీతంపై ఇష్టంతో గిటార్, సితార్, హార్మోనియం వంటి నేర్చుకున్నారు. అనంతరం మద్రాసు వెళ్ళిపోయి సోదరుడు విజయేంద్ర ప్రసాద్తో కలిసి సినీ రంగంలోకి వచ్చారు. 1988లో వచ్చినటువంటి జానకిరాముడి సినిమాతో వీరికి మంచి పేరు వచ్చింది. ఈ సినిమాకు శివదత్త స్క్రీన్ రైటర్గా కూడా పనిచేశారు. బాహుబలి 1, మమతల తల్లి, దేవర. అయితే బాహుబలి 2లో సాహోరే బాహుబలి ఎన్టీఆర్ కథానాయకుడిగా కథానాయిక, ఆర్ఆర్ఆర్, హనుమాన్ పై సై, ఛత్రపతి, రాజన్న వంటి సినిమాల్లో కొన్ని పాటలకు లిరిక్స్ కూడా రాశారు. శివదత్తకు ముగ్గురు సంతానం. అయితే కీరవాణి, కళ్యాణి మాలిక్, శివశ్రీ కంచి. ఆయనకు ఒక అన్న, అక్క, నలుగురు తమ్ముళ్ళు కూడా ఉన్నారు. ఆయన తమ్ముడు ప్రముఖ సినీ రచయిత విజయేంద్ర ప్రసాద్, ప్రముఖ దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళి, గాయని, సంగీత దర్శకులు అయినటువంటి ఎంఎం శ్రీలేఖ కూడా శివశక్తి దత్త పెదనాన్న అవుతారు. అయితే శివశక్తి దత్త మృతిపై ఇండస్ట్రీ ప్రముఖులు విచారం వ్యక్తం చేస్తున్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని నివాళులర్పిస్తున్నారు. కీరవాణి తండ్రి శివశక్తి దత్త కన్నుమూశారని తెలిసి చింతించాను. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. కళలు, సాహిత్యంపై ఎంతో అభిమానం కలిగిన వారైన పలు చిత్రాలకు పాటలు కూడా రాశారు. ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా అంటూ పవన్ కళ్యాణ్ పోస్టు పెట్టారు. చిత్రకారుడు, సంస్కృతి భాషా సంపన్నుడు అయినటువంటి రచయిత, కథకుడు, బహుప్రజ్ఞాశాలి శివశక్తి దత్త శివైక్యం చెందారన్న వార్త నన్ను దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థిస్తున్నా అన్నారు. అయితే మిత్రుడు కీరవాణికి, వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానంటూ చిరంజీవి కూడా విచారం వ్యక్తం చేశారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.